అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను ఒక ఓపెన్ ప్లాట్ గురించి అయితే ఈ వీడియోలో చూపిస్తానండి. ప్లాట్ ఎక్కడ అయిందనేది కూడా మొత్తం క్లియర్ కట్గా చెప్తాను. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకున్న వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేయండి అండి. లైక్ చేయటం వల్ల, షేర్ చేయటం వల్ల వీడియో అయితే కొంచెం ఎక్కువ మందికి రీచ్ అవుతుంది, యూజ్ కూడా అవుతుందండి, చాలా ఉపయోగం కూడా ఉంటుంది. ఎందుకంటే మనం khammamలో చాలా ప్రాపర్టీస్ అయితే మనం యూట్యూబ్లో అయితే అప్లోడ్ చేస్తున్నాం, కొనుక్కునే వాళ్ళకైతే చాలా యూజ్ అవుతుంది. అలాగే కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం చూసేది వచ్చేసి khammam నుంచి wyra వెళ్ళే డివైడర్ ఉన్న రోడ్ అండి. శ్రీశ్రీ సర్కిల్ దాటిన తర్వాత అయితే ఉంటుంది ఇది, నియర్ గోపాలపురం విలేజ్. నేను చెప్పబోయే ప్లాట్ వచ్చేసి ఇప్పుడు మనకు కనపడే ఆ రోడ్డుకి వాకబుల్ అండి. ఈ రోడ్డుకి కనపడే రోడ్డుకి వాకబుల్ డిస్టెన్స్లో అయితే ఉంటుంది. జస్ట్ ఈ రోడ్ నుంచి ఒక త్రీ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. మనం స్ట్రైట్కి వెళ్తే wyra వెళ్ళిపోతాం, రైట్ సైడ్ అయితే khammam వెళ్తామండి. శ్రీశ్రీ సర్కిల్, ఇది గోపాలపురం విలేజ్ అని కూడా అంటారు. khammam కార్పొరేషన్ పరిధిలో అయితే ఉంది. ఈ కనపడే ఈ రోడ్డుకి జస్ట్ ఒక త్రీ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. మనకి ఈ రోడ్లోకి వెళ్ళాలండి, ప్లాట్ కాడికి వెళ్ళాలంటే నేనైతే అది కూడా ఇప్పుడు మీకైతే చూపిస్తాను. ఈ రోడ్డుకి వాకబుల్ అండి. ఇప్పుడు మనం ఇందాక మెయిన్ రోడ్ చూసిన రోడ్ నుంచి స్ట్రైట్గా వస్తే ఈ ప్లాట్ అయితే ఉంటుందండి. అన్నీ ఇళ్ళ మధ్యలోనే. ఒకసారి పక్కన లొకేషన్ కూడా చూసుకోవచ్చు. అన్నీ కొత్త కన్స్ట్రక్షన్స్ అయితే జరుగుతున్నాయి. అక్కడ అపార్ట్మెంట్ ఒకటి కడుతున్నారు, దీని పక్కన ఇల్లు ఒకటి ఉంది. ఈ రోడ్డు మనం ఇందాక చూసిన రోడ్డుకి జస్ట్ ఒక వాకబుల్లో ఉంటుందండి. ఇది మొత్తం పడమర ఫేసింగ్ ప్లాట్ అండి, వెస్ట్ ఫేస్ ప్లాటు. నూట అరవై రెండు గజాల్లో అయితే ఉంది. ఇది చూసుకోవచ్చు. ఈ కనపడే ప్లాట్ అండి ఇది. ఈ మన ఈ ఎడ్జ్ నుంచి ఆ ప్రీకాస్ట్ ఎడ్జ్ వరకు వెడల్పండి, లోతు వచ్చేసి ఆ చెట్టు వరకు ఉంటుంది. అది కూడా అయితే నేను చూపెడతాను. ముందు వచ్చేసి ముప్పై ఆరు పాయింట్ ఆరు ఉంటుందండి, వెనక వచ్చేసి ముప్పై ఆరు ఉంటుంది. ఒక పక్క నలభై ఉంటుంది, ఒక పక్క ముప్పై ఏడు ఉంటుంది. మొత్తం నూట అరవై రెండు గజాల ప్లాటు ఇదైతే సేల్కుంది. మన ఈ ఎడ్జ్కి బారుగా అయితే ఆ ప్రీకాస్ట్ వాళ్ళకి ఉంటుంది. ఇమీడియట్గా హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకునే వాళ్ళకి యూజ్ అవుతుందండి. ఈ khammam కార్పొరేషన్ లిమిట్స్లో ఉంది. మనకి రోడ్డు కూడా దగ్గర, wyra రోడ్డుకి. సిటీలోకి వెళ్ళాలన్నా జస్ట్ ఒక టెన్ మినిట్స్లో ఎక్కడికైనా వెళ్ళొచ్చండి, మెయిన్ రోడ్డుకి దగ్గర ఉంది కాబట్టి. దీని కాస్ట్ వచ్చేసి గజం ఇరవై ఐదు వేలు చెప్తున్నారండి. ఇమీడియట్గా హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే.